మీ సైడు మీరెంత తీసుకుంటారు లైనింగ్ వేసి కుడితే? అది కూడా హోల్సేల్గా మీకు లైనింగ్ 1 మీటరు ఎంత పడుతుందో కామెంట్ చేయండి. నాకు ఎంత పడుతుందో కూడా చెప్తాను. ఇప్పుడు నేను ఇవి 3 కలర్లు silver, thick gold, light gold అయితే తెచ్చుకున్నా. పైపింగ్ క్లాత్ ఇదైతే 1 మీటర్ 2x2 నాకే తెచ్చుకున్నా. 150 రూపాయలు అనమాట 1 మీటరు. దారాలు అయితే 30 దారాలు అయితే తెచ్చుకున్నా. కలర్ కొట్టి కలర్ కొట్టి నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఇలా నెలకు కానీ 2 నెలలకు ఒకసారి పోయి తెచ్చుకుంటూ ఉంటా. అవి కూడా నెల 2 నెలలు కూడా రావు, అంటే నా దగ్గర డబ్బులు బట్టి తెచ్చుకుంటా. ఒక్కొక్క కలర్ 10 మీటర్లు అలా 15 కలర్లు అయితే తెచ్చుకున్నా. చూసారు కదా, దారాలు అయితే 30 దారాలు ఉన్నాయి. కలర్కో దారం కలర్కో దారం తెచ్చుకున్నా. క్వాలిటీ అయితే మంచిగా ఉంటాయన్నమాట. నేను ఎప్పుడు ఇదే క్వాలిటీనే తెచ్చుకుంటా. దారం కూడా బాగా గట్టిగా ఉంటుంది అనమాట. బ్లౌజ్ చినిగినా కూడా కుట్టు అయితే అస్సలు ఊడదనమాట. ఇవి కూడా 1 మీటరు. ఇవి అయితే పీసుల్లో అయితే ఒక్కొక్క పీసు 70 రూపాయలు పడింది. ఇది సిల్వర్ కలర్ అయితే 100 రూపాయలు పడింది అనమాట మీటరు, కొంచెం మంచిదనమాట. ఇవి అయితే అంతే ఇంత పడినాయి అనమాట, 4500. నేను లైనింగ్ వేసి కుడితే 160 తీసుకుంటా, మామూలు బ్లౌజ్ అయితే 60 రూపాయలు తీసుకుంటా. మీ సైడు లైనింగ్ వేసి కుడితే మీరెంత తీసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి.